నమస్తేనా.
నమస్తే.
ప్రస్తుతం పార్లమెంట్ ఎలక్షన్ ప్రచారం జరుగుతుంది కదా.
జరుగుతుంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరు గ్యారంటీలను
అవును. అమలు చేయడానికి గడప గడపకి తీసుకెళ్తున్నాం.
గడప గడపకు తీసుకెళ్తున్నారు మీరు. ఆల్రెడీ ఎమ్మెల్సీ ఎల ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా తీసుకెళ్ళిండ్రు.
గడప గడపకి తీసుకుపోయి చేసుకొని ఈ స్థాయికి తీసుకొచ్చినాం అన్నాడు.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఆరు గ్యారంటీల గురించి ప్రజల యొక్క స్పందన ఏముంది? ఇంకా ఏమన్నా వాటి గురించి ఏమన్నా ప్రజలు ఏమంటున్నారు?
ప్రజల్లో స్పందన మంచిగా ఉంది. కానీ ఒకటి ఏమైందంటే మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చినందుకు కారణంగా రెండు గ్యారంటీలు వేరే జిల్లాల్లో అన్ని కల్లా అమలవుతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఎక్సెప్ట్ మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎం ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ దీనివల్ల ఒకటి ఏంది ఐదు వందల రూపాయల సిలిండర్ ఒకటి, తర్వాత కరెంటు ఇది. ఇంకో విషయం ఏంటంటే ఈ రుణమాఫీ గురించి ఒకటి ఇదవుతున్నారు అన్నట్టు. రుణమాఫీ రుణమాఫీ ఇంతవరకు ఇది కాలేదని మొన్న మా ముఖ్యమంత్రి గారు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు చేస్తామని చెప్పి ఇది చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్, అవును.
కాబట్టి అదే విషయాన్ని జనాల్లోకి తీసుకుపోయి ఇంటింటికి ఆ విషయాన్ని చెప్తున్నాం. ఈ గ్యారంటీలో ఈ రెండు అమలు కాకపోవడానికి కారణం ఎమ్మెల్సీ కోడ్ వల్లనే మనం ఇదవుతున్నామని చెప్పి తీసుకుపోతున్నాం.
ఉమ్. ఇంకోటి ప్రజా సమా సమస్యలు ఏమన్నా చెప్తున్నాను, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సమస్యలు ఉన్నాయి ఊళ్ళల్లో, ఇవి తీర్చండి అని ఏమన్నా అంటూ మీ దృష్టికి వస్తున్నాయా?
అంటే రేషన్ కార్డుల విషయంలో ప్రత్యేకంగా వస్తుంది ఒకటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత కొద్దిగా వాటర్ ప్రాబ్లం అక్కడక్కడ ఇది ఉన్నందుకు మాకు సిక్స్టీ నైన్ జీవో ఎప్పుడైతే అమలు చేయాలి అనేటటువంటి ఇది ముఖ్యమంత్రి గారు ఇది చేసిండ్రో దానివల్ల కొద్దిగా రైతుల్లో స్పందన అనేది కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. ఇంకోటి మొత్తం మీద ఈ నియోజకవర్గంలో పర్ణిక రెడ్డిని గెలిపించడానికి మీరు ఆల్రెడీ ఇంటింటి ప్రచారం చేసింటారు.
అవును,
చేసినప్పుడు అలా చేసిండ్రు కదా, ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నారు పార్లమెంట్ ఎలక్షన్.
అవును, వెళ్తున్నాం.
అప్పుడు మీరు ఇది చెప్పిర్రు చేస్తలేరు ఏమన్నా అని మీ దృష్టికి వస్తున్నాయా?
అవును, లే కొన్ని వస్తున్నాయి.
ఉమ్, ఆ,
ఇక జనాల్లో ఉంటారు కదా, క్వశ్చన్ చేసేవాళ్ళు తప్పకుండా ఉంటారు.
అవును అవును. ఉమ్, ఉమ్,
అని వచ్చి ఏం చేసిండ్రు. కానీ ఇంకోటి ఏంటంటే మాకు పెన్షన్ లేదు, రేషన్ కార్డులు లేవు, ఇది లేదు అనేటటువంటిది కొందరు దీనివల్ల వస్తుంది, రైతులు రుణమాఫీ చేయలేదు అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు పది సంవత్సరాలు BRS గవర్నమెంట్ ఇచ్చేసినప్పటికి కూడా కానటువంటి పనులు మనం వచ్చింది మూడు నాలుగు నెలలు అవుతుంది.
ఉమ్,
నాలుగు నెలల్లో అన్ని సమస్యలు ఏకకాలంలో అంటే దేశాన్ని ఇప్పుడు మన తెలంగాణని దివాలా తీయించినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ చేసింది.
ఉమ్.
అందు గురించి మనం ఈ సంసారాన్ని కొద్దిగా చక్కదిద్దుకోవాలంటే కొద్దిగా టైం తీసుకుంటుందని చెప్పి జనాల్లోకి తీసుకుపోతున్నాం.
ఇంకోటి ఇంకో ప్రధాన సమస్య ఏమంటారు అంటే ఊళ్ళల్లో జనాల్లో నీటి సమస్య ఒక హ్మ్, ప్రధాన సమస్యగా చెప్తున్నారు.
అవును, సమస్యగా ఉంది.
ఇక్కడ ఈ దామరగిద్ద మండలంలో మండల అధ్యక్షులుగా మీరు అన్ని విలేజ్‌లలో తిరుగుతుంటారు. ఇక్కడ ఎట్లా ఉంది?
ఇప్పుడు రీసెంట్గా కొన్ని గ్రామాల్లో బోర్లు వేయించినాము, మోటార్లు ఏర్పాటు చేయించినాము.
హ్మ్. ఓకే.
ఇంకా కొన్ని గ్రామాల్లో ఉంది.
హ్మ్.
అవి రెండు మూడు రోజుల్లో ఆ సమస్యను కూడా సాల్వ్ చేయడానికి ఇది ఉంది.
హ్మ్.
మిషన్ భగీరథ కొన్ని గ్రామాల్లో పోలేదన్నట్టు ఆ విషయం కొద్దిగా ప్రాబ్లం ఇది అవుతుంది.
హ్మ్. ఓకే.
అందు గురించే బోర్లు వేసి మోటార్లు బిగించి ఇది చేసుకుంటున్నాం.
ఇంకోటేమో రైతు బంధు గురించి కూడా ఏమన్నా అంటున్నారా రైతులు? మీరు ఆల్రెడీ ఆహ్, జనాల్లో తిరుగుతున్నారు కదా!
రైట్.
దాని గురించి ఏమన్నా అంటే మీరు ఎట్లా సమాధానం ఇస్తున్నారు దానికి?
ఇదేంటంటే వాళ్ళకు ఒక సాగు ఇది రైతు బంధు ఏంటంటే ఇంతవరకు ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి మాత్రం ఇంతవరకు అందరికి పడ్డాయి.
ఓకే.
కానీ ఇప్పుడు ఐదు దాటిన తర్వాత ఇంతవరకు ఎవరికి ఎలాంటి ఇది జరగలేదు. దాని గురించి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఇదైనందుకు, కోడ్ ఉన్నందుకు, తర్వాత ఈ ఎలక్షన్స్ ఉన్నందుకు మిగతా వాళ్ళకు పడలేదు.
హ్మ్.
ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత మిగతా వాళ్ళకు కూడా పడతాయి తప్పకుండా అని చెప్పి జనాల్లోకి తీసుకుపోతున్నాం.
ఇంకోటి ఈ కొడంగల్ నియోజకవర్గం వ్యక్తే సీఎం అభ్యర్థి కాబట్టి సీఎం కాబట్టి ఈ మహబూబ్ నగరు, నాగర్ కర్నూలు ఈ రెండు నియోజకవర్గాలను గెలిపించుకోవడం ఈ కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా మీరు సవాల్గా భావిస్తున్నారా?
సవాలుగా చాలా దీనిగా ప్రిస్టేజ్ ఇష్యూగా తీసుకొని చాలా సవాలుగా చేసి ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరిని మొబిలైజ్ చేసి ఇది చేయాలని ఇది చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అందుగురించి యూత్ని ఎక్కువ ఇది చేస్తున్నాం అన్నట్టు, యూత్ని ఎంకరేజ్ చేస్తున్నాం యూత్.
ఓకే.
ఎందుకంటే రేపు ఫర్దర్ మీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఉద్యోగ పరంగా కానీ మనకి ఇంతవరకు డిఎస్సీలు పడలేదు, ఏమి పడలేదు. కానీ తప్పకుండా మనము ఈ ఎంపీ ఎలక్షన్స్లో ఇది కూడా ఇదైతే మనకు ఉద్యోగాలు వస్తాయి, ఇది కూడా ఇది చేస్తామని యూత్ని మొబిలైజ్ చేస్తున్నాం.
ఇంకోటి సీఎం అయిన తర్వాత కూడా ఇక్కడ కొడంగల్ నియోజకవర్గం కానీ ఇక్కడ ఉమ్మడి మహబూబ్ నగర్ తీసుకుంటే ఎన్నో రు- ఈ నాలుగు నెలల్లోనే ఒక నాలుగైదు సార్లు వచ్చినట్లు ఉన్నాడు.
అవును,
వచ్చిన తర్వాత అనేక ఈ కొడంగల్ నియోజకవర్గానికి కాకుండా ఈ ఉమ్మడి పాలమూరుకి కొన్ని కోట్ల రూపాయల పథకాలు అమలు చేసిండని ఒక టాక్ ఉంది.
రూపాయల ఇది అవును.
మీరేమంటారు దానికి? ఎట్లా ఉంది?
ఎందుకంటే ఇప్పుడు మిషన్ భగీరథ ఉంది సార్, మిషన్ అది సిక్స్టీ నైన్ జీవో ఉంది.
ఉమ్, అవును.
దాని గురించి మూడు వేల కోట్ల రూపాయలు ఆ సిక్స్టీ నైన్ జీవోకే ఇది చేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇటువంటి దీంట్లోకి ఇది అవుతుంది. ఇప్పుడు మెడికల్ కాలేజీ నారాయణపేటలో అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ కాలేజీ మిగతా బ్యాలెన్స్ వర్క్ అంతా ఇది అది తొందరలోనే ఓపెనింగ్కు సిద్ధంగా ఉంది.
ఉమ్.
ఇటువంటి దీంట్లోకి అమౌంట్ కేటాయించి ఇది చేస్తున్నాడు అన్నట్టు.
ఇది
ఎందుకంటే తన ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రులు వాళ్ళ కాన్స్టిట్యున్సీలు వాళ్ళ ఇది ఎంతో డెవలప్ చేస్తున్నారు.
ఉమ్,
మాకు లే చాలా సంవత్సరాల తర్వాత ఎవరు మన ఇంతకుముందు ముఖ్యమంత్రి మహబూబ్నగర్ బురుగుల రామకృష్ణ. తర్వాత మన రేవంత్ రెడ్డి గారే మన దీనికి ఇదైతుంది కాబట్టి మన ఏరియాని చేసుకోవాలనేటటువంటి ఇది ఉంది, ప్రతి ఒక్కరిలో ఉంది అది, మన ఏరియా ఇది కావాలి
ఇంకోటి, సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా మన ప్రాంతం వ్యక్తే మళ్ళీ మన ప్రాంతం వ్యక్తిని గెలిపిస్తే మనకే మంచి జరుగుతుంది, మీరు ప్రజలకు తీసుకెళ్తున్నారు,
ఉంది. తీసుకెళ్తున్నాం సార్, ఆ విషయాన్ని తీసుకుపోతున్నాం. ఎందుకంటే మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎంపీ మన కొడంగల్ కాన్స్టిట్యున్సీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మన ఇది మనం కాపాడుకోవాలని చెప్పి చేస్తున్నాం, తీసుకెళ్తున్నాం.
ప్రజలకు తీసుకెళ్తున్నారు ఈ విషయం. ఓకే, thank you అన్న. నమస్తే అన్న, మీరు కూడా ప్రజల్లోకి వెళ్తున్నారు కదా, ఎట్లా ఉంది?
బాగానే వస్తుంది స్పందన. కానీ కొద్దిగా అక్కడక్కడ కొన్ని ఈ ఎమ్మెల్సీ కానుంటి కొన్ని కోళ్ళ కారణంగా కొద్దిగా మాకు కూడా కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. అయినా కూడా వాటిని సర్దిద్దుకుంటూ ముందుకు వెళ్తున్నాము. వాటిని కూడా ప్రజల్లోకి తీసుకొని వెళ్తున్నాం. ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఇవన్నీ కూడా సిక్స్ గ్యారెంటీలో రెండు అమలు అయినాయి, మిగతావి కూడా అమలు అవుతామని కూడా ప్రజలకు గట్టిగా చెప్తున్నాం. ఆ నమ్మకం కూడా ప్రజలకు ఉంది. ఎందుకోసం అంటే మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అయినటువంటి మన కొడంగల్ కాన్స్టిట్యున్సీ మన సీఎం అయ్యిండు కాబట్టి రేవంత్ అన్న, ఆయన కూడా ఇక్కడ రెండు మూడు సార్లు నారాయణపేట బహిరంగ సభలో రావడం జరిగింది. తన పైన పూర్తి విశ్వాసం కూడా ఉంది ప్రజలకు. హండ్రెడ్ పర్సెంట్గా మనం కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఓటేసి చల్ల వంశీరెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలు కూడా అనుకుంటున్నారు. కొద్దిగా ఏమిటంటే ఈ రైతు బంధు విషయంలో కానీ, ఆ తర్వాత ఈ ఎన్నికల కారణంగా కొద్దిగా ఈ సిలిండర్ విషయంలో కానీ, ఆ తర్వాత ఇటువంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా ప్రజల్లో తీసుకుపోతున్నాం. వాళ్ళు కూడా విశ్వసిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా అర్థమవుతుంది, మనకు ప్రభుత్వం ఏర్పడి ఒక నాలుగు నెలలు కూడా కాలేదు. నాలుగు నెలల లోపలనే ఇంతవరకు ప్రజలకు ఫ్రీ బస్సు కానివ్వండి, ఆ తర్వాత పది లక్షలు అది ఆరోగ్య శ్రీ కానివ్వండి, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇవన్నీ కూడా చేసిండ్రు. ప్రజలకు కూడా నమ్మకం ఉంది, పూర్తి విశ్వాసం కూడా ఉంది. మనకు ఈ సిక్స్టీ నైన్ జీవో ద్వారా దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయలను కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగానే ప్రకటించడం జరిగింది. ఆ ప్రజలకు కూడా విశ్వాసం ఉంది. అంతేకాకుండా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలను కూడా ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రిగా నాలుగు నెలల్లో మనం చెప్పుకోవచ్చు. అందుకే పూర్తి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా పర్ణికమ్మకు ఏ విధంగా అయితే కష్టపడి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసినామో అంతకంటే ఎక్కువగా ప్రచారం చేసి ఖచ్చితంగా చల్ల వంశీ.